నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మార్కాపురం నియోజకవర్గం రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహణ. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులలో పాల్గొని ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఈరోజు మార్కాపురం మండలంలోని పెద్ద నాగులవరం, తర్లుపాడు మండలంలో బుడ్డపల్లి, కొనకమిట్ల మండలంలోని వెలిగంట్ల, పొదిలి మండలంలోని మల్లవరం గ్రామాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్, ఆయా మండలాల రెవెన్యూ అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సులు కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ కందుల నారాయణ గారికి, అలాగనే గౌరవులు పెద్దలు సబ్ కలెక్టర్ మార్కాపురం గారు మా వెంకట సార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మార్కాపురం మండల స్పెషల్ ఆఫీసర్, నోడల్ ఆఫీసర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగనే డిఏ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజున తొలుతగా మన పెదనాగులవరం గ్రామంలో ప్రారంభించుకుంటున్నాము. ఈ గ్రామానికి సంబంధించినటువంటి అర్జీలు, భూమికి సంబంధించిన సమస్యలు మేము ఉదయం నుంచి మేము పరిశీలించింది, చూసింది, గమనించింది ఏంటంటే, ఎక్కువగా ముటేషన్స్ కొరకు పారికత్తలు రాసుకొని ఒక కుటుంబంలో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, భాగవంపకాలకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, రికార్డులో నమోదు చేసుకున్నటువంటి విషయాలు ఇప్పటికీ దాదాపు ఒక 15 అర్జీల దాకా
కూడా చేశాం. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటే ఎవడైతే మన భూములు కబ్జాలకు పాల్పడ్డారో, ఎవడైతే మనల్ని ఇబ్బందులు పెట్టారో వాటి మీద ఇమ్మీడియట్ గా ఎంక్వైరీ చేసి దోషి అని తేలితే వాడి జీవితంలో మళ్ళా జైల్లో నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉండకుండా ఈ ప్రభుత్వం కఠినమైనటువంటి చట్టాలు ఈ దేశంలో ఒక గుజరాత్ రాష్ట్రంలోనే ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి ఇటువంటి కఠినమైనటువంటి చట్టాన్ని ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొని వచ్చాం. వాటిని చట్టం చేశాం. ఆ చట్టం చేసిన తర్వాతనే ఈ రెవెన్యూ సదస్సులను ప్రారంభ గ్రామ పెద్దలు, పోలీస్ అధికారులు, పత్రికా ప్రముఖులు, మహిళా సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం
స్వామి
గతంలో ఎప్పుడో జరగాల్సింది.
స్వామి శేఖర్ స్వామి.
కొత్త ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేనల ఉమ్మడి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో, ఏర్పడిన 20 రోజుల కల్లా రెవెన్యూ సదస్సులు పెట్టాలని చెప్పి ఈ రాష్ట్రంలో భూ కుంభకోణాలు లక్షలాదిగా జరిగాయి, వేలాది మంది ఇబ్బంది పడ్డారని
నమస్తే.
భూ సమస్యల మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం దృష్టి సారిస్తే ఆ రోజుకి అధికారుల ట్రాన్స్ఫర్లు ఇంకా జరగలేదు. ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకే మీ సమస్యను వివరిస్తే వాళ్ళు పరిష్కరించరు, ఈ సమస్యను పక్కదోవ పట్టిస్తారు, మిమ్మల్ని సక్రమంగా పట్టించుకోరు అని చెప్పి మళ్ళా దాన్ని అధిష్టానం దృష్టికి తీసుకొని పోయి రెవెన్యూ సదస్సులను వాయిదా వేద్దాం, ట్రాన్స్ఫర్లు జరిగిన తర్వాతనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్పి నేనే ఎస్పెషల్లీ ఫస్ట్ నేనే సలహా ఇచ్చాను. మన రెవెన్యూ మినిస్టర్ గారికి ఆ సలహా ఇచ్చి దీన్ని వాయిదా ఇచ్చారు. ఈరోజు అందరి బ్రతుకులు బాగు కోసం ఈ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ రెవెన్యూ సదస్సును తీసుకొని ఈ రోజు నుంచి 33 రోజుల పాటు రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో రెవెన్యూ సదస్సు జరగాలి. ఎక్కడైతే భూ ఆక్రమణలు, భూ దందాలు జరిగాయో వాళ్ళందరికీ శిక్ష పడాలి. అన్యాక్రాంతమైనటువంటి అన్యాయం జరిగినటువంటి నిరుపేదలకు కావచ్చు, రైతాంగానికి కావచ్చు న్యాయం జరగాలని ఈ రెవెన్యూ సదస్సులకి ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టాం.
చేయబడుతుంది.
ఈ రెవెన్యూ సదస్సులు అల్లాటప్పగా గతంలో జరిగినట్టు గతంలో ఎప్పుడన్నా జరిగినాయేమో తెలియదు, కానీ ఆ జరిగినట్టు ఏదో తూచాగా మీ అర్జీలు తీసుకుపోయి చెత్తబుట్టలో వేస్తారు, పట్టించుకోరు అనేటువంటి భావన మీకు పోవద్దు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.